ప్రభునందు ప్రియమైన సహోదరులందరికీ మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు వారి నామంలో హృదయపూర్వక వందనాలు. దేవదేవునికి, దేవాది దేవునికి, సర్వకృపానిధి దేవునికి, కరుణా సంపన్నుడైన దేవునికి, దయాదాక్షిణ్యమూర్తికి, దీర్ఘశాంతుడు కృపా సమృద్ధి కలిగినటువంటి మనందరి తండ్రి అయిన యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన యేసుక్రీస్తు వారికి దేవుడైన మనందరికీ తండ్రి అయిన మనకి దేవుడైన పరమ తండ్రిని యెహోవాకు మన ప్రభువును లోకరక్షకుని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తోత్రము సమర్పిస్తూ మరొక వీడియోని మనం ఆలోచించేద్దాం. ఈ వీడియో పేరేంటన్నట్లయితే, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు, క్రీస్తు దేవుని వాడు. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, క్రీస్తుకు శిరస్సు దేవుడు, క్రీస్తుకు శిరస్సు దేవుడు, క్రీస్తు దేవుని వాడు అనే మాటలు కొరింథీయులకు మొదటి పత్రిక మూడు ఇరవై మూడు, కొరింథీ మొదటి పత్రిక పదకొండు మూడులో మనకు కనబడుతున్నాయి. ఆ మాటలను బేస్ చేసుకుని మనం ఒక చక్కటి పాటను ఆలోచించేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రములు నాయన. తండ్రి, మీ గ్రంథంలో ఉన్న మాటలు నేర్చుకుని పోచుండగా సహాయం చేయమని, పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తలతో మాట్లాడిన మీరు ఈ దినంలో అంతమంది కుమారుని ద్వారా మాతో మాట్లాడారు. మాట్లాడింది మీరే. పూర్వము ప్రవక్తల ద్వారా, ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా. ఆనాడు ప్రవక్తలు మారారు, మధ్యవర్తులు మారారు, కానీ మీరు మారలేదు. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడును, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగిన. ఒకప్పుడు మోషే, ఇప్పుడు యేసుక్రీస్తు. కానీ ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించింది మీరే, కృపయు సత్యాన్ని కలిగించింది అనుగ్రహించింది మీరే. ధర్మము మీదే, దాని శాస్త్రము మీదే, కృప మీదే, సత్యము మీదే. మోషే అన్ని విషయాల్లో మీరు అనుకున్న రీతిగా లేకపోవడం వల్ల మీ కుమారుడు యేసుక్రీస్తు వారికి అట్టి భాగ్యం దొరికిందని మానవ జాతి అందరూ గ్రహించుకునే భాగ్యం దయచేయండి. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు, క్రీస్తుకు శిరస్సు దేవుడే అనే సంగతిని మానవ జాతి యావత్తు తెలుసుకునేట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, కీర్తన గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన పదకొండు పదిహేడవ వచనంలో, నీ గర్భఫలమును నీ రాజ్యం మీద నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధన గైకొని యెడల నేను నియమింతును అనే మాట గమనించాల.
నీ కుమారులు నా నిబంధన గైకొని యెడల, నా నిబంధన దేవుడు చెప్తున్నాడు రాజుతో, మహారాజు దావీదుతో, నేను వారికి బోధించు నా శాసనమును, నా శాసనం గుర్తించాల, వారిని అనుసరించిన యెడల వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యం కూర్చుందురని యెహోవా సత్యప్రమాణం దావీదుతో చేశాను. ఇది యెహోవా చేసిన సత్యప్రమాణం. ఆయన మాట తప్పినవాడు, దేవుడు మాట తప్పినవాడు. యెహోవా సీయోనుని ఏర్పరచుకుని ఉన్నాడు. యెహోవా సీయోనుని ఏర్పరచుకున్నాడు. తనకు నివాసస్థలముగా దాన్ని కోరుకుని ఉన్నాడు. తనకు, అది క్రీస్తు కాదు, ప్రవక్తలు కాదు, పూర్వకాలం ముందున్న రాజులు కాదు, ఇప్పుడు రాజుగా నియమించబడిన క్రీస్తు కాదు. తనకు నివాసస్థలముగా దానిని కోరుకుని ఉన్నాడు. దేన్ని? సీయోనును. ఇది నేను కోరిన స్థానము, నేను కోరిన స్థానము. యేసుక్రీస్తు కోరలేదు. మనం అందరూ కూడా గమనించాలి దయచేసి. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును. ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును. ఎక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును నేను నిండరులుగా దీవించెదను. దానిలోని బీదలను ఆహారంతో తృప్తిపరిచెదను. ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును. గుర్తించాలి మీరు. ఎక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును, దేని ఆహారమును? సీయోను యొక్క ఆహారమును. సీయోను ఇప్పుడు సంఘం, సంఘం ఎవరిదో గుర్తించండి. దాని ఆహారము నేను నిండారులుగా దీవించేది, దానిలోని బీదలను ఆహారం తృప్తిపరిచేది. దానిలో నుండి సీయోనులో సంఘములో దాని యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను, ధరింపచేసేదను, తృప్తి పరిచేదను, నిండారులుగా దీవించేదను అన్న మాటలు ఎవరు పలుకుతున్నారు? దేవుడు దావీదుతో. పూర్వకాలంలో దావీదుతో దేవుడు పలికాడు, ఇప్పుడు యేసుక్రీస్తు అనేకమైన పలికాడు. గుర్తించాలా. దాని యాజకులు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానం చేసేదరు, అంటే పాటలు పాడతారు దేవునికి. అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేదను. నా అభిషక్తుని కొరకు నేను వచ్చి ఒక దీపం సిద్ధపరిచినాను. నేను అక్కడ ఒక దీపం సిద్ధపరిచాను. అది నా సీయోను, నా యెరూషలేము, నేను కోరుకున్న పట్టణం, నేను ఉంటాను, నాకు విశ్రమ స్థానం నియమించింది నేను, నా నిబంధన నేను వరకు బోధిస్తాను, అది నా శాసనం, నేను ప్రమాణం చేస్తాను దావీదుతో సత్య ప్రమాణం, నేను మాట తప్పను, నేను సీయోను ఏర్పరచుకున్నాను, నాకు నివాసస్థలంగా కోరుకున్నాను, ఇది నేను కోరిన స్థానం, ఇది నిత్యము నాకే ఉంటుంది, ఇది నాకు నిత్యము విశ్రమస్థానంగా ఉంటుంది, ఎక్కడ నేను నివసిస్తాను, నేను నివసిస్తాను, నా కుమారుని నివసింపజేస్తాను కాదు. నేను సౌలుని ఎట్టుకుంటాను, దావీదుని ఎట్టుకుంటాను, యేసుక్రీస్తుని ఎట్టుకుంటాను, నా బదులు నియమించేతను వాళ్ళు కూర్చుంటారు కాదు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును, ఎక్కడనే నేను నివసించేది, ఇక్కడే ఉంటాను.
గుర్తించండి, గుర్తించండి. దానిలో బీదలను ఆహారంతో తృప్తి తృప్తిపరిచేవాడిని నేను, బీదలని ఆహారంతో. యాజకులను రక్షణ వస్త్రముగా ధరింపచేసిన వాడిని నేను. దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానం చేస్తారు నాకు. ఇక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసేతను, అంటే దావీదులో నుంచి ప్రభుని క్రీస్తు వారిని తీసుకొస్తానని. నా అభిషక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపం సిద్ధపరిచి ఉన్నాను. నాకు అభిషక్తుడు కాదు, నా పైన కాదు, నా అభిషక్తుడు అంటే నేను ఒక అభిషక్తిని ఏర్పరచుకుంటాను, అతను యేసుక్రీస్తు అని కీర్తన గ్రంథం నూట ముప్పై రెండు పదకొండు పదిహేడు వచనంలో చెప్పడం జరిగింది. తర్వాత ప్రియులరా, మనము ఇక్కడ గమనించినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో కూడా మనం ఆలోచించినట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగువాటి కంటే నువ్వు ఊహించేవాటి కంటే అత్యధికం వచ్చే శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగుగాక. ఆమేన్. క్రీస్తు యేసు మూలముగా సంఘములో, ఎవరి సంఘం అది? దేవుని సంఘంలో దేవునికి మహిమ కలగాలి. కాబట్టి అక్కడ ఏంటంటే దేవునికి క్రీస్తు మూలముగా మహిమ కలగాలి అని చెప్పేసి. అలాగే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనంలో ఆయనలో మీరు కూడా ఆత్మూలంగా దేవునికి నివాస స్థలమైనట్టు కట్టబడుచున్నారు. ఇది దేవునికి నివాస స్థలం. కాబట్టి ఇంకా వచ్చిన మనం పాత నిబంధనలో చాలా వచనాలు ఆలోచన చేసినట్లయితే ఎన్నో వాక్యాలు ఉన్నాయి. మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు అనే సంగతిని మనం టాపిక్ గుర్తించుకోవాలి. క్రీస్తుకు శిరస్సైన వాడు దేవుడు అనే సంగతిని మనం గుర్తించుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో సర్వములో సర్వమైన వాడు దేవుడు అనే సంగతిని గుర్తించాలి. ఎఫెసీ ఒకటి ఇరవై మూడు సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నదన్నాడు ఎఫెసీ ఒకటి ఇరవై మూడు చివరిలో. ఈ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేసినట్లయితే మనకేం అర్థమవుతుందంటే క్రీస్తుకు శిరస్సు దేవుడు అనే సంగతి అర్థమవుతుంది, క్రీస్తు దేవుని వాడు అనే సంగతి మనకి అర్థమవుతుంది. ఇంకా చాలా వచనాలు మనం చూసినట్లయితే అనేకమైన వాక్యాలు ఉన్నాయి. అబ్రహాం కుమారుడు దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళి ఉన్నది, అంటే ఆయనకు వంశావళి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఒక నరుడు అనే సంగతిని మనం గ్రహించవలసిన అవసరం ఉంది. తిమోతి మొదటి పత్రిక రెండు అధ్యాయం ఐదో వచనంలో, లూకా సువార్త ఐదో అధ్యాయము పదిహేడు వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి దేవుడు శక్తి ఇచ్చాడు అనే సంగతిని గుర్తించాలి. అపోస్తలుల గారు పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో దేవుడు యేసుక్రీస్తు వారిని అభిషేకించాడు, పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించాడనే సంగతి గుర్తించాలి. యోహాను సువార్త మూడో అధ్యాయం రెండవ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారికి దేవుడు తోడైనాడు అనే సంగతి గుర్తించాలి. యోహాను సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిదిలో నన్ను పంపిన వాడు నాకు తోడైనాడు, ఆయనకి ఇష్టమైన కార్యం ఎల్లప్పుడూ చేసిన కనుక నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదనే సంగతిని గుర్తించాలి.
యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో నా దేవుడు నా తండ్రి, మీ దేవుడు మీ తండ్రి అంటున్నాడు యేసుక్రీస్తు వారు. ఎఫెసీ ఒకటి పంతొమ్మిదిలో మహిమా స్వరూపైన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపైన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి. ఎఫెసీ ఒకటి మూడులో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అని దేవుడు స్తుతింపబడును గాక. యేసుక్రీస్తు యొక్క దేవుడు, యేసుక్రీస్తు యొక్క తండ్రి. ప్రకటన గ్రంథం మూడు పన్నెండు. నేను చాలాసార్లు చెప్పాను, మరలా మీకు చెప్తున్న విషయాలు. నా దేవుడు, నా దేవుని ఆలయం, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు నాలుగు సార్లు ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది ప్రకటన మూడు పన్నెండులో. పేతురు మొదటి పత్రిక ఒకటి మూడులో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి. కొరింథీ రెండో పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి. కొలసి ఒకటి నాలుగులో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము ఐదారు వచనాలు. ఏకగ్రహంగా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుణ్ణి మనం మహింపరచాలి. యేసుక్రీస్తు యొక్క దేవుడు, యేసుక్రీస్తు యొక్క తండ్రి అనే సంగతిని మీరు మనం గుర్తించాలి. క్రీస్తుకు శిరస్సు దేవుడు, క్రీస్తు దేవుని వాడు, క్రీస్తు దేవుని వాడు. యోహాను సువార్త ఏడు పదహారులో నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వాడిది అన్నాడు యేసుక్రీస్తు వారు. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు వచనంలో పద్నాలుగు వచనంలో యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవుడు అధికారం ఇచ్చినట్టుగా చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయము పద్దెనిమిది వచనంలో పరలోకం మీద భూమి మీద సర్వాధికారము దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు. ఇచ్చినవాడు గొప్పవాడు, తీసుకున్నవాడు తక్కువవాడు. తండ్రి నాకంటే గొప్పవాడు, నా తండ్రి అందరికంటే గొప్పవాడు అని చెప్పేసి యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పది ఇరవై ఎనిమిది పద్నాలుగు ఇరవై తొమ్మిదిలో. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది చదివితే నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణశక్తితో నీ దేవుడిని యెహోవాను ప్రేమించు, ప్రభువును ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు చెప్పేశాడు. ముందు దేవుని ప్రేమించు. మార్కు సువార్త పన్నెండు అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనాల్లో పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో దేవుని ప్రేమించు. ఇది ప్రధానమైన ఆజ్ఞ. ప్రధానమైన ఆజ్ఞ దేవుని ప్రేమించడం. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా క్రీస్తుని పెట్టి, అంటే పాత నిబంధనలో దావీదు ఎలాగో, సౌలు ఎలాగో, ప్రవక్తల సమూయేలు ఎలాగో, ఏలియా ఎలాగో, యేసుక్రీస్తు వారు కూడా కొత్త నిబంధనలు అలాగా. కానీ ఆ విషయాన్ని గుర్తించకుండా, మధ్యవర్తిని మధ్యవర్తిగా పెట్టకుండా, నరుడిని నరుడిగా ఎంచకుండా, మధ్యవర్తిని దేవుడిగా చేసి, నరుడిని దేవుడిగా చేసి అపోస్తులను దేవుడిగా చేసి, ప్రధాన యాజకుడిని దేవుడిగా చేసి, ప్రధాన యాజకుడు ఎప్పుడైనా దేవుడు అయ్యాడా? దేవుడు దేవుడుగా ఉన్నాడా? లేడు. అపోస్తులు ఎప్పుడైనా దేవుడుగా ఉన్నాడా? లేడు. మధ్యవర్తి ఎప్పుడైనా దేవుడుగా ఉన్నాడా? లేడు. నరుడు ఎప్పుడు ఎక్కడైనా దేవుడు అయ్యాడా? లేదు. కాబట్టి మన విషయం ఏమైనా ఆలోచించాలంటే, మనం మత్తయి సువార్త చదివిన, మార్కు అరవై ఆరు పుస్తకాలు మీరు చదివినా యేసుక్రీస్తు వారు దేవుడని మనం ఎవరు నిరూపించలేం. ఒకవేళ నిరూపించగలిగే శక్తి సామర్థ్యాలు కలిగి ముందుకు వచ్చామంటే యెహోవా దేవుని దేవుని కాదనలా. అప్పుడు ఇద్దరు దేవుళ్ళు అవుతారా? ఆయన దేవుడు ఈయన దేవుడు అంటే ఇద్దరు దేవుళ్ళ కాదు. How many gods in the Bible? ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు బైబిల్లో? ఒకే ఒక్కడు కదా, ఆయన యెహోవా కదా. నిర్గమకాండం ఇరవై అధ్యాయం రెండవ వచనంలో నీ దేవుని యెహోవా నేనే, మూడవ వచనంలో నేను తప్ప వేరొక దేవుణ్ణి ఉండకూడదని చెప్పింది కదా వాక్యం. కాబట్టి మనం ఏమని గ్రహించాలంటే, మీరు క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. మన క్రీస్తు వారు, క్రీస్తు దేవుని వాడు. క్రీస్తు దేవుని వాడు అంటే మనం ఏమవుతాం? దేవుని వాళ్ళమే. క్రీస్తుకే శిరస్సు అంటే మనకు శిరస్సు ఎవరు? దేవుడే. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా విషయాన్ని గమనించాలి. క్రీస్తు వారిని పుట్టించింది దేవుడు. నా తల్లి గర్భం నన్ను నిర్మించిన వాడు నీవే, నా తల్లి స్తన్యపానం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి అన్నాడు. కీర్తనలు ఇరవై రెండు తొమ్మిది పది బాగా ధ్యానించాలా ధ్యానించాలా. మనము పరిశుద్ధ గ్రంథం అంతటిని కూడా బాగా పరిశీలన చేసినట్లయితే దేవుడు హెబ్రీ పత్రిక ఒకటి అధ్యాయం ఒకటి మూడు వచనాలు బాగా ఆలోచన చేస్తే తన పనిలో ప్రవక్తల్ని, రాజుల్ని, న్యాయాధిపతుల్ని అనేక మందిని దేవుడు వాడుకున్నారు, ఉపయోగించుకున్నారు. అలాగే హెబ్రీ పత్రిక ఒకటి అధ్యాయం ఒకటి మూడు వచనంలో పూర్వకాలంలో నానా సమయంలో నానా విధంగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినంలో అంతమంది కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతము తన మహత్తు గల మాట చేత సమస్త నిర్వహించుచు పాప విషయంలో శుద్ధీకరణం తానే చేసి దేవతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినా వారి కంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అనే మాటలు ఉన్నాయి. ఇక్కడ ఇదే విషయాన్ని సేమ్ హెబ్రీ పత్రిక ఒకటి ఒకటి నుంచి మూడు వచనాల్లో నాలుగు వచనాల్లో విషయం ఉందో, యోహాను సువార్త ఒకటి ఒకటి నుంచి ఐదు వచనాల్లో అదే విషయం ఉంది. యోహాను సువార్త ఒకటి ఒకటిలో యేసుక్రీస్తుని దేవుడు చెప్పకూడదు. తీతు రెండు పదమూడు దేవుడు కాదు. నేను విడివిడిగా చేస్తాను ఈ యొక్క యూట్యూబ్లో. యెషయా తొమ్మిది ఆరు ఒకటి, తీతు రెండు పదమూడు ఒకటి, యోహాను సువార్త ఒకటి ఒకటి, యోహాను పత్రిక ఐదు ఇరవై. మనుషులు ఎవరైతే అపార్థం చేసుకున్నారో, ఈ వాక్యాలను ఎంతమంది అయితే అపార్థం చేసుకున్నారో అంతమందికి కనువిప్పు కలిగేటట్లుగా అన్ని విడివిడిగా చేయడానికి ఆలోచన కలిగి ఉన్నాను. ప్రార్థన చేయండి.
ప్రియులారా, మరి మనం ఆలోచన చేసినట్లయితే ఈ వచనాన్ని మనం ఆలోచించాలి, తప్పనిసరిగా తప్పనిసరిగా ఆలోచించాలి. ఏ వచనాలు? నా తండ్రి నాకంటే గొప్పవాడు, నా తండ్రి అందరికంటే గొప్పవాడు. యేసుక్రీస్తు వారు మరణం పొందినందున దేవుని కృపలైన ప్రతి మనిషిని కొరకు మరణం వహించినట్లు దేవతల కంటే కొంచెం తక్కువ వాడుగా చేయబడిన యేసు అన్నాడు. దేవతల కంటే కొంచెం తక్కువ చేయబడడం ఏంటి? తక్కువ వాడా యేసుక్రీస్తు? ఈ విషయంలో మాత్రం కంపల్సరీగా ఆలోచించాలి. హేతువాడికి ప్రతి వానికి సాత్వికంతో సమాధానం చెప్పాలి మనం. తర్వాత యోహాను సువార్త పద్నాలుగు పన్నెండులో నా యందు విశ్వాసం ఉంచువాడు అలాంటి క్రియలు చేస్తాడు, నాకంటే గొప్ప క్రియలు చేస్తాడని చెప్పేశాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప క్రియలు చేస్తాడు అంటే మీరు నిజంగా మనం యేసుక్రీస్తు దేవుడు అనుకుందాం మీ భాషలో, మీ ఉద్దేశంలో. మరి దేవుని కంటే గొప్ప క్రియలు ఎవడైనా చేయగలడా? శిష్యులతో చెప్తున్నాడు. కాబట్టి యోహాను పద్నాలుగు పన్నెండు ఆలోచించండి. యోహాను సువార్త ఐదు అధ్యాయం పంతొమ్మిది వచనంలో నా అంతటి నేనే మాట్లాడలేదు, నేను ఏమనాలో ఏం చేయాలో దేవుడు నాకు చెప్తానని చెప్పేసి. యోహాను సువార్త ఐదు పంతొమ్మిది ఐదు ముప్పైలో కూడా తనంతట తాను ఏది చేయనేరడు అన్నాడు. తనంతట తాను ఏది చేయనేరని వాడు దేవుడు ఎలాగవుతాడు? ఎవరన్నా అడిగితే ఏం చెప్తారు? నా అంతట నేను ఏమి చేయలేనండి ఐదు ముప్పైలో. మార్కు సువార్త పది అధ్యాయం నలభై వచనంలో నా వశం లేదు కూర్చోబెట్టుకోవడం. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఆరులో దూతలైన కుమారుడైన ఎరుగరు అన్నాడు మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఆరులో. కాబట్టి నా వశంలో లేదు, ఎరుగరు, కుమారుడిని ఎరుగరు అనే మాటలు ఎలా కనబడుతున్నాయి మీరు ఒకసారి ఆలోచించండి. అపోస్తలుల గారు ఒకటి ఏడులో కాలముల సమయం తండ్రి తన స్వాధీనం కొన్న వాటిని తెలుసుకుంటాం మీ పని కాదు. కాబట్టి యేసుక్రీస్తు వారు సృష్టికి ముందున్నాడని చెప్తున్నారు చాలామంది. లేడు అంటే వ్యక్తిగా లేడు, కానీ పరలోకంలో లేడు, కానీ ఆయన పుట్టుక, ఆయన ఉనికి కన్య మరియ గర్భంతో ప్రారంభం. ఆలోచనలో ఉన్నాం మనం అందరం కూడా. ఆలోచనలో యేసుక్రీస్తు వారే కదా మనం అందరం ఉన్నాం. ఆలోచనలో ఉన్నటువంటి ఆచరణలోకి వచ్చాం. నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పుట్టడం జరిగింది. ప్రభుని యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితంలో పుట్టారు. ఆయన పుట్టుకి మనుషులందరూ పుట్టుకి పెద్ద తేడా ఏమీ లేదు, పెద్ద తేడా ఏమీ లేదు. పెద్ద తేడా లేదంటే ఏంటంటే ఆయన కన్యమరి గర్భాన్ని పుట్టాడు అంటే ఆ కన్యమరి గర్భం కూడా లేదు ఆదాముకి. కాబట్టి దేవుడు తలుసుకుంటే రాళ్ళ వలన పిల్లలు పుట్టింపగలడు.
కన్యమరియా కలొద్దు. అబ్రహాము శారలకి వంద సంవత్సరాల వయసులో పిల్లలు పుట్టారు కదా, అలా దేవుడు ఏమైనా చేయగలడు. నిజమే, పరిశుద్ధాత్మలు పుట్టాడు, రైట్, తన శక్తి వలన పుట్టాడు. పరిశుద్ధాత్మ అంటే యెహోవా దయ, యెహోవా శక్తి, సర్వోన్నత శక్తి. ఒకటి ముప్పై ఐదు లూకాసువార్త. పరిశుద్ధాత్మ వలన యేసుక్రీస్తు వారు పుట్టారంటే మరి నువ్వెలా పుట్టావు, నేను ఎలా పుట్టాను? నీవు నేను కూడా పరిశుద్ధాత్మలనే. అంటే ఆదికాండం నాలుగు ఒకటిలో యెహోవా దయవలన నేను ఒక మనిషిని సంపాదించుకుందానని హవ్వమ్మంది.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము. యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానము అంటే కయీను యెహోవా వలన అనుగ్రహించబడ్డాడు, సమూయేలు యెహోవా వలన అనుగ్రహించబడ్డాడు, యేసుక్రీస్తు వారు యెహోవా వలన అనుగ్రహించబడ్డాడు. సమూయేలు, యోహాను, యేసుక్రీస్తు వారు, ఇస్సాకు, ఇలా మనుషులందరూ కూడా యెహోవా వలన అనుగ్రహించబడిన స్వాస్థ్యము. కాబట్టి అందరి పుట్టుకకు ప్రభుని యేసుక్రీస్తు వారి పుట్టుకకు వ్యత్యాసం లేదు. వాస్తవానికి మనం చాలా జాగ్రత్తగా చూడాలి, ఈ విషయాన్ని గమనించాలి. అయితే ప్రభుని యేసుక్రీస్తు వారు కన్యమరి గర్భాన్ని పుట్టినట్టుగా మనకుంది. ఆ వాస్తవాన్ని మనం పరిపూర్ణంగా ఆలోచన చేయాలి.
కాబట్టి ఆనాడే హవ్వమ్మ తప్పు చేయకపోతే, ఆదాము తప్పు చేయకపోతే యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగి మన పాప నిమిత్తం అన్ని బాధలు పడాల్సిన అవసరం ఆయనకి లేదు. కాబట్టి మీరు విషయాలను ఆలోచన చేసి క్రీస్తు దేవుని వాడు అనే సంగతిని గుర్తించాలి. క్రీస్తుకు శిరస్సు దేవుడే అనే సంగతిని గుర్తించాలి. ఒకనాడు నెబుకద్నెజరు శిరస్సు, బబులోను రాజ్యానికి నెబుకద్నెజరు శిరస్సు అయినంత మాత్రాన, బబులోను రాజ్యానికి నెబుకద్నెజరు శిరస్సు అయినంత మాత్రాన నెబుకద్నెజరు దేవుడా? నెబుకద్నెజరుని గురించి రాజులకు రాజు అని వ్రాయబడింది బైబిల్లో. ఆయన దేవుడా? రాజులకు రాజు అని వ్రాయబడినంత మాత్రాన, శిరస్సు అని ఈ సౌలుని గురించి వ్రాయబడినంత మాత్రాన, శిరస్సు అని నెబుకద్నెజరుని గురించి వ్రాయబడినంత మాత్రాన నెబుకద్నెజరు దేవుడైపోలేదు, సౌలు దేవుడైపోలేదు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా శిరస్సు, సంఘానికి శిరస్సు క్రీస్తు అని ఉంది, కాదంటలేదు. అని అంత మాత్రాన దేవుడైపోడా గుర్తించాలా. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, మీరు ఓపికగా వినండి, గ్రంథాన్ని పరిశీలన చేయండి.
యెహోవాయే నిజమైన దేవుడని, క్రీస్తు లోకరక్షకుడని, సంఘము దేవునిదేనని, దేవుడు ఒక్కడిదే సంఘమని, సియోనైనా యెరూషలేమైనా సంఘమైన ఏదైనా సమస్తం ఏదైనా రాజ్యమైన సంఘమైన నీవైనా నేనైనా ఏదైనా ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా ఎందుకైనా అన్ని సమస్తం దేవునివేనని గుర్తించి దేవుని బిడ్డలుగా మనం మిగులుదాం. మనం ఎవరంటే దేవుని సొత్తైన ప్రజలు, దేవుని ఆలయం, దేవుని రాజ్యం, దేవుని మంద, దేవుని ప్రజలు, దేవుని సంఘం. సంఖ్యాకాండం పదహారు మూడు యెహోవా సంఘం. కాబట్టి మనం క్రీస్తు దేవుని వాడనే సంగతిని, క్రీస్తుకు శిరస్సు దేవుడు అనే సంగతిని గుర్తించి దేవుని వారముగా దేవునిని తండ్రిగా, దేవుడిగా, శిరస్సుగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా, మన ప్రభుని యేసుక్రీస్తు వారికి దేవుడిగా, మన ప్రభుని యేసుక్రీస్తు వారికి తండ్రిగా, మనకు తండ్రిగా, మనకు దేవుడిగా అంగీకరించుదాం. యేసుక్రీస్తు వారి నాయకత్వంలో తండ్రిని దేవుని గొప్పతనాన్ని తెలుసుకుని యేసుక్రీస్తు ద్వారా దేవునికి మనం అందరం ప్రియ కుమారులుగా, ప్రియ కుమార్తెలుగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, మీకు స్తోత్రాలు. నాయన బిడ్డలందరూ కూడా మీ వాక్యాన్ని గ్రహించే భాగ్యం దయచేయండి. చెప్పని లేఖన భాగాలను ఆలోచించే భాగ్యం దయచేయండి. ఆ యొక్క క్రెడిట్, ఘనత, మహిమ, ప్రభావాలన్నీ కూడా ప్రకటన గ్రంథం నాలుగు అధ్యాయంలో చెప్పని రీతిగా, యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో చెప్పని రీతి, యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం, దేవునికి మహిమ, సంఘం ద్వారా మీకే మహిమ. అందుచేతన పరలోకమందున వాళ్ళు కానీ, భూమి మీద ఉన్న వాళ్ళు కానీ, భూమి కింద ఉన్న వాళ్ళు ప్రతి వాను మాకును యేసునామమున తండ్రి అయిన దేవుని మహిమార్థమై, తండ్రి అయిన దేవుని మహిమార్థమై, తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను, దేవుడు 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 ఆయనను అధికముగా హెచ్చించెను, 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 హెచ్చించని మిమ్మల్ని పక్కన పెట్టేసి హెచ్చింపబడిన వారిని పట్టుకొని మనుషులు ఉండకున్నట్లుగా సహాయం చేయండి. కృప చూపండి, తెలుసుకున్నట్లుగా సహాయం చేయండి. కృప భద్రపరచు. యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థన మీకు సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.